దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదను. అందరం తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. అందరం నోరు తెరుద్దాం. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. కష్టము కలిగిన నష్టము కలిగిన తండ్రిని స్తుతించెదము. అందరం కష్టము కలిగిన నష్టము కలిగిన తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము. అందరం నోరు తెరుద్దామా?
యేసయ్యా స్తోత్రము,
అవునయ్యా, కష్టము కలిగిన యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వలె, దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. ప్రతి ఒక్కరం దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని చప్పట్లు కొడుతూ ప్రభు నామానికి వందనాలు చెల్లిద్దాం సంతోషముతో.
స్తుతించెదను. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను.
అయ్యా, దావీదు వలె నేను నాట్యమాడాలి ప్రభువా. పరిశుద్ధ రక్తంతో పాపము కడిగిన తండ్రిని స్తుతించెదను. పరిశుద్ధ రక్తంతో పాపము కడిగిన తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. అందరం యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వలె, దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. క్రీస్తులో నన్ను ఫలింపజేసిన తండ్రిని స్తుతించెదను. క్రీస్తులో నన్ను ఫలింపజేసిన తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము. అందరం నోరు తెరుద్దాం.
యేసయ్యా
దేవుని ఆత్మ చేత దావీదు వలె నాట్యమాడుతూ దేవుని స్తుతిద్దాం.
యేసయ్యా
గ్లోరీ. యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వలె నాట్యమాడి తండ్రి. అవునయ్యా, దావీదు మీదకి వచ్చినట్లుగా అయ్యా మా మీదకి మీ ఆత్మను కుమ్మరించండి ప్రభువా.
దావీదు వలె తండ్రిని స్తుతించెదను.
గ్లోరీ. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. అందరం యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. గ్లోరీ. యేసయ్యా అందరం యేసయ్యా స్తోత్రము.
స్తోత్రము.
ఆమేన్.
యేసయ్యా
గ్లోరీ. పరిశుద్ధాత్ముడా, గొప్ప కార్యాలు చేయవాడా యేసయ్యా స్తోత్రము.
స్తోత్రము.
అందరినీ దేవా, దావీదు మీదకి ఆత్మ దిగి వచ్చినట్లుగా ప్రతి వారి మీదకి, ప్రతి వారి మీదకి నీ ఆత్మ వ్రాలని, నీ ఆత్మ వ్రాలని.
యేసయ్యా
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. అందరం అందరం అయ్యా నన్ను అభిషేకించు దావీదు వలె, దావీదు వలె.
యేసయ్యా
గ్లోరీ.
యేసయ్యా
ఆమేన్. గ్లోరీ.
యేసయ్యా స్తోత్రము.
అగ్ని వర్షం, ఆత్మ వర్షం, నీటి వర్షం.
యేసయ్యా స్తోత్రము.
గ్లోరీ.
యేసయ్యా
ఆమేన్, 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 ఆమేన్.
యేసయ్యా స్తోత్రము.
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. గ్లోరీ.
యేసయ్యా స్తోత్రము, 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 యేసయ్యా స్తోత్రము,
ఆశ్చర్యకరుడా, ప్రతి వారి మీదకి నీ ఆత్మను పంపించు ప్రభువా. దుష్ట కార్యాలను దూరపరచండి, ఆత్మ కార్యాలు జరిగించండి, దురాత్మ శక్తుల నుండి విడుదల ఇవ్వండి, దయ్యపు శక్తుల నుండి విడుదల ఇవ్వండి, రోగముల నుండి విడుదల ఇవ్వండి, అద్భుత కార్యములు చేయండి నాయన. గ్లోరీ గ్లోరీ. రీకా బాలారా దలారా షందారా లారా ఓ రి బాలా దలారా షలారా గ్లోరీ బాలారా బాలారా ఓ రి బాబా బాబా బా ఓ సి లా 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 బాబా బా ఓ రి బాలా కలారా షలారా బాబా బా ఓ రి బాలారా దలారా షందారా. గ్లోరీ గ్లోరీ గ్లోరీ. యేసు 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 యేసయ్యా
స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము,
యేసయ్యా స్తోత్రము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దామా? గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరూ మౌనంగా ఉన్నట్లయితే దేవుని సముఖంలో ప్రార్థనతో యొక్క ఆరాధన దేవునికి అర్పిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు దావీదును అభిషేకించినట్లుగా నిన్ను నన్ను అభిషేకించటానికి మన మధ్యలో ఆయన సంచరిస్తూ ఉన్నాడు. నీ హృదయము ఎంతవరకు ఇవ్వవో అంతవరకు నీ పరిశుద్ధాత్మ శక్తి అనుభూతిని పొందలేవు.
నీ హృదయాన్ని ప్రభు వైపు త్రిప్పకపోతే దేవుని యొక్క దర్శన భాగ్యం నీకు నాకు కలుగదు. ఆయన ముఖ దర్శనాన్ని చూసుకోవడానికి, చేసుకోవడానికి మందిరానికి వచ్చాం కదా. నీవు ఆరాధిస్తున్న దేవుని నువ్వు ప్రక్కన పెట్టి నీవు అనేకమైన ఆలోచనలు కలిగి ఉంటే ఎప్పుడు దేవుని యొక్క ఆత్మలో నీవు ఆనందించగలవు? దేవుడిచ్చే ఆత్మవరాలు నీవెప్పుడు పొందుకోగలవు? దేవుడు నీకేవేవో ఇవ్వాలని సన్నిధానంలో నిలవబడి ఉన్నాడు. అవి పొందుకోవడానికి, నువ్వు తీసుకోవడానికి, తీసుకుని వెళ్ళడానికి నీవే ప్రభు సన్నిధానంలో విధేయురాలుగా, విధేయుడిగా లేకపోతే ఆయన నీకివ్వడు. నీ దగ్గర నుండి అనేకమైనటువంటి చెడు తలంపులను దేవుడు చూసి దుఃఖపడే దేవుడుగా ఉన్నాడు. ప్రభుని ఆరాధించే సమయం, ప్రభువుకు మాత్రమే వందనాలు చెప్పే సమయంలో రారాజుగా ఉన్న దేవుడు, యూదా గోత్రపు సింహముగా ఉన్న దేవుడు ఆయన. ఆయన ఆరాధించటానికి ఏమాత్రం అర్హత మనకి లేదు. కానీ ఆయన అర్హత ఇచ్చాడు, నీకు ఆయన కృపనిచ్చాడు. పరిశుద్ధ మందిరములో పరిశుద్ధుల మధ్యలో నిలవబడే గొప్ప యోగ్యత ఇచ్చాడు. అందుకైనను మనము ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. ఆయన నీకివ్వబోయే ఆత్మవరాలు, ప్రవచన వరాలు, కృపావరాలు పొందుకోవడానికి నిన్ను నీవు సిద్ధపరచుకుని వస్తే 21 దినాలలో దేవుడు నీకు ఏ దర్శన భాగ్యం ఇవ్వబోతూ ఉన్నాడో, ఏ ప్రవచన వరాన్ని ఇవ్వబోతూ ఉన్నాడో, ఏ భాషల వరాన్ని ఇవ్వబోతూ ఉన్నాడో, ఏ దర్శన వరాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడో, ఆ వరాన్ని పొందుకోవడానికి ఇష్టపడు, కష్టపడకు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థనతో మనం ఇక ఆరాధన దేవునికి అర్పిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ రాత్రి మూడవ దినం ఈ రీతిగా నీ సముఖంలో నిన్ను ఆరాధించగలిగే భాగ్యం, నిన్ను స్తుతించగలిగే కృప మాకు ఇచ్చావు. ఇంతవరకు మీరు ఆరాధించబడ్డారు, మీకు వందనా. ఇంకా మా ముందున్నటువంటి వాక్య పరిచర్యలోను విజ్ఞాపనల్లో మీరు తోడుగా ఉండండి. మీరే ఆది నుండి అంతం వరకు సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి దర్శించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కూర్చుందాం ప్రతి ఒక్కరూ, దయచేసి మాట్లాడకండి. ప్రతి ఒక్కరూ కూర్చుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.